ఒక విషయం అడుగుతున్నా మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పుడైనా మీ పట్టాదారు పాసు పుస్తకం పైన మా అని అడుగుతున్నా వేసుకున్నావా అని అడుగుతున్నా ఆ భూమి మీకు ఎవరిచ్చారని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి తాతిచ్చాడా వాళ్ళ నాన్ని ఇచ్చాడా ఇప్పుడు చూడండి తమ్ముళ్ళు దీనిపైన పట్టాదారి పాస్ పుస్తకం పైన ఎవరి ఫోటో నీ ఇంటి పెద్ద అయినా నీ తండ్రికి వారసు అయినా నీ తాతకు వారసు అయినా నీకు రోషం రాదా మీకు కోపం రాదా మీకు వస్తే చెప్పండి కబార్ అడగండి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి ముందు సమాధానం చెప్పు ఆస్తి నాద మీ జగన్ దాన్ని క్వశ్చన్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నా తమలో ఇప్పుడు మీ భూమి మీద కన్నబడింది కొత్త చట్టం చేస్తున్నాడు జగన్ గ్రాబింగ్ యాక్టి జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది వస్తే ఇంకా మీ భూమి ఇది కాదు అన్ని కంప్యూటర్లు ఉంటాయి మీకు జిరాక్స్ కాపీలు ఇస్తాను డూప్లికేట్ కాపీలు ఒరిజినల్ కాపీ ఇవ్వడంట నేను ఒకటే చెప్తున్నా ఆ డూప్లికేట్ కాపీ జిరాక్స్ కాపీ ఇస్తే తగలబెట్టండి Mevzam, yiçatta ne rabbi yasam, mi asti mi kayıstar